బ్రో, మన ఇండియా ఇచ్చిన కౌంటర్ అయితే మాత్రం పాకిస్తాన్ గజగజలాడుతుంది. ఆపరేషన్ సింధూర్ అయితే సక్సెస్ అయింది. అండ్ పాకిస్తాన్లో సంబంధించి 9 ప్రాంతాల్లో అటాక్ జరిగినట్టు కూడా తెలుస్తుంది అనమాట.
హ్మ్.
సో అవేంటేంటి, ఎక్కడెక్కడ చేశారు?
అంటే ఇప్పుడు మన ఇండియన్ గవర్నమెంట్, ఇండియన్ ఆర్మీ ఈ యొక్క ఆపరేషన్ తర్వాత ఖచ్చితంగా జీవితాంతం కూడా వాళ్ళకి ఈరోజు గుర్తుండిపోతుంది.
ఉమ్, ఉమ్, గుర్తుండిపోతుంది. అవును.
ఎందుకంటే ఎప్పటి నుంచో కూడా ఎప్పుడైతే మన జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో ఉగ్రవాదుల దాడి జరిగిందో, సో అప్పటి నుంచి కూడా మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్లానింగ్ వేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరు కూడా ఏమనుకుంటున్నారు, ఆయన ఆంధ్రప్రదేశ్కి వెళ్తున్నాడు, అమరావతికి వెళ్తున్నాడు, అక్కడికి వెళ్తున్నాడు, ఇక్కడికి వెళ్తున్నాడు, ప్రతి దానికి ఏం ప్లానింగ్ చేయట్లేదు, ఇంత సైలెంట్గా ఉన్నాడేంటి, కనీసం అలాంటి ఆలోచన ఏమైనా ఉందా లేదని చాలామంది కూడా విమర్శించారు.
ఉమ్, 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 ఉమ్,
కాకపోతే ఆయన ఎప్పుడో ఒక మాట చెప్పాడు, మీరు 3D లెవెల్లోనే ఆలోచిస్తున్నారు, నేను 6D లెవెల్లో ఆలోచిస్తున్నాను. ఈ 6D లెవెల్లో ఏ విధంగా మనం అటాక్ చేస్తే వాళ్లకు జీవితాంతం గుర్తుండిపోతుంది అనే విధంగా ఆయన ఆలోచన చేశాడు.
ఉమ్,
సో ప్రజెంట్ అయితే ఆ ఆపరేషన్కి ఆపరేషన్ సింధూర్ అనే ఒక పేరును పెట్టడం, అండ్ దాదాపుగా ఒంటి గంట సమయంలో ఎక్కడెక్కడైతే ఇక్కడ పాకిస్తాన్లోని 4 ప్లేసెస్, అదేవిధంగా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ప్లేస్లో 5 ప్లేసెస్, సో మొత్తంగా 9 ప్లేసెస్లో ఎక్కడెక్కడైతే ఉగ్రవాదులు తలదాచుకుంటున్నారో, ఎక్కడెక్కడైతే ఉగ్రవాద మూకలు తలదాచుకుంటున్నాయో, వాళ్ళ స్థావరాలు ఎక్కడున్నాయో వాటిని గుర్తించి వాళ్ళైతే టార్గెట్ చేసి వాళ్ళ మీద అటాక్ చేయడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్. అంటే కాశ్మీర్లో అటాక్ జరిగినప్పుడే మోడీ గారు ఒక మాట అన్నారు, నేను ఈసారి మాత్రం టెర్రరిస్టులు అయితే వదిలే పరిస్థితి లేదు, వాళ్ళు ఎక్కడున్నా సరే, మా పాకిస్తాన్లో ఉన్నా సరే, వేరే దేశంలో ఉన్నా సరే వాళ్ళనైతే ఎట్టి పరిస్థితుల్లో వదలని చెప్పారు.
అవును. అవును. హ్మ్.
అండ్ ఇప్పుడు అదే విధంగానే టెర్రరిస్టులు మాత్రం ఏరిపారేయాలని చెప్పి భావిస్తారు అనమాట.
హ్మ్. హ్మ్.
ఓన్లీ మన ఇండియానే కాదు, మన ఇండియాకి సపోర్ట్గా యూఎస్ఏ కావచ్చు, రష్యా కావచ్చు, జపాన్ కావచ్చు, ఇలా అన్ని కంట్రీస్ కూడా సపోర్ట్గా వచ్చినాయి కాబట్టి ఇంకా టెర్రరిస్టులు మాత్రం బతికే ఛాన్స్ అయితే మాత్రం ఎట్టి పరిస్థితులు లేదు.
అవును. అవును. హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే ఇండియా చేసిన ఈ టార్గెట్లు, ఈ అటాక్లో కూడా అక్కడ కొంతమంది సాధారణ ప్రజలు దెబ్బతిన్నారు అంటున్నారు.
ఉమ్, ఉమ్.
కాకపోతే మన ఇండియన్ ఆర్మీ ఏం చెప్తుందంటే, మేము టార్గెట్ చేసి అటాక్ చేసిన ప్లేసెస్ ఓన్లీ వాళ్ళు ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో ఆ ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి అటాక్ చేశామని చెప్తున్నారు.
ఆ ప్లేసెస్ మాత్రమే. అవును అవును,
ఎందుకంటే ఇదేదో నిన్న మొన్న అనుకొని రాత్రి రాత్రి అనుకొని అటాక్ చేసింది కాదు.
చేసింది కాదు కదా. ఉమ్,
ఎప్పటి నుంచో కూడా ఎప్పుడైతే మనకు అక్కడ కాశ్మీర్లో ఒక ఉగ్రవాద దాడి జరిగిందో అప్పటి నుంచి కూడా సర్చ్ ఆపరేషన్ అని దానికి ఒక పేరు పెట్టి వాళ్ళు ఎక్కడ ఏ ప్లేస్లో ఉన్నారో, నిజంగానే అక్కడ ఉన్నారా లేదా, లేకపోతే వీళ్ళ పేరుతో వేరే వాళ్ళు ఉంటున్నారా, వేరే వాళ్ళ పేరు ఉపయోగించుకొని వీళ్ళు ఉంటున్నారు, సో ఇలాంటి మొత్తం కూడా క్లియర్ అండ్ కట్గా తెలుసుకొని అక్కడైతే వీళ్ళు దాడి చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును.
సో అలాంటి ప్లేస్లు ఏవంటే ముర్కిడే కావచ్చు, అదేవిధంగా బహవల్పూర్ కావచ్చు, కోట్లీ, గుల్పూర్, సో ఇలాంటి కొన్ని ఏదైతే 9 ప్లేసెస్లో మాత్రం ఇక్కడ అటాక్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ పాకిస్తాన్ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, మీరు చేసిన ఈ దాడిలో మా పాకిస్తాన్లో కూడా చాలా మటుకు నష్టం జరిగింది అని.
ఉమ్, ఉమ్,
కాకపోతే మన వాళ్ళైతే క్లియర్ అండ్ కట్గా ఉన్నారు, మేము పాకిస్తాన్ వాళ్ళకి కానీ
ఉమ్. అంటే వాళ్ళు ఇప్పుడు క్లారిఫై చేశారంటే అప్పుడు వాళ్ళు కూడా టెర్రరిస్టులకి హెల్ప్ సహాయం చేస్తా ఉన్నట్టే కదా.
వాళ్ళు హెల్ప్ చేసిన వాళ్ళకి తెలిసింది కాబట్టే కదా అక్కడ ఉన్న వాళ్ళ మీద కూడా అటాక్ చేశారు.
మరి అదే కదా.
సో వాళ్ళు దీన్ని అడ్డు పెట్టుకొని ఏదో ఒక విధంగా వీళ్ళని టార్గెట్ చేద్దామని చెప్పేసి సో ఇక్కడ సాధారణ ప్రజలు కూడా దెబ్బతిన్నారని దాన్ని ఆ విధంగా సృష్టిస్తున్నారు.
ఉమ్. ఆ విధంగా చెప్తున్నారు. అవును.
కాకపోతే మన వాళ్ళకి క్లియర్ అండ్ కట్గా ఒక ఉంది. ఖచ్చితంగా వాళ్ళైతే చెప్తున్నారు మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు, మేము పాకిస్తాన్ భూముల్ని కానీ పాకిస్తాన్ సాధారణ ప్రజల్ని కానీ ఏమాత్రం కూడా నష్టపోయే విధంగా చేయలేదు, ఓన్లీ ఉగ్రవాద మూకలే మా టార్గెట్, అక్కడే మేము అటాక్ చేశామనేది చెప్తున్నారు.
ఏ మాత్రం.
సో మొత్తానికి ఈ యొక్క టార్గెట్ మాత్రం మన దేశ చరిత్రలోనే ఖచ్చితంగా గుర్తుండిపోతుంది. ఆపరేషన్ సింధూర్ పేరిట మన భారత గడ్డ మీద భారత మాతకు సింధూరం దిద్దారు అనే విధంగా ఈ యొక్క పేరుని మాత్రం తరతరాలు చెప్పుకునే విధంగా మన మోడీ ప్రభుత్వం అయితే ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకుంది.